అందరికీ నమస్తే. రేపు వైకుంఠ ఏకాదశి. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన దీపారాధన, అలాగే పూజా విధానము, ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు నిన్న వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఎవరైనా ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే ఒక్కసారి చూడండి. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం ఒక చిన్న అలంకరణతో ఈ శుక్రవారం పూజ, కుంకుమ అర్చన నేను ఏ విధంగా చేసుకున్నాను మీ అందరితో ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో మధ్యలో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. శుక్రవారం అంటేనే ఏదో తెలియని ఒక ఫెస్టివల్ వైబ్స్ లాగా ఫీల్ అవుతాము. ఈరోజు ఇంటి ముందు ఇలా సింపుల్గా ముగ్గు వేసుకున్నాను. నా దగ్గర డస్ట్లెస్ చాక్ పీసెస్ అయిపోయాయండి. అందుకే నాకు ముగ్గు ఎంత వేసినా అంత బ్రైట్గా అనిపించలేదు. ఈ మధ్య నేను చాక్ పీస్ ప్లస్ బియ్యం పిండి పేస్ట్ లాగా చేసి వెయ్యట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేయాలి. పూజకి ముందు ఈరోజు అమ్మవారికి పానకము నైవేద్యంగా ఇలా రెడీ చేసుకున్నాను. ప్రతి శుక్రవారం మ్యాక్సిమం పానకము సమర్పించుకుంటాను. ఇలా నైవేద్యం సమర్పించుకుని ఆ తర్వాత ఈ పానకం మనం తీసుకుంటే కూడా హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది. మిరియాలు, యాలకుల పొడి, అలాగే బెల్లం తురుము ఇలా మనము వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నైవేద్యము ఆ తల్లికి సమర్పించే సమయంలో 2 తులసి దళాలని కూడా ఇలా పానకంలో వేసుకోవాలి అని అంటారు. ఆ తర్వాత పండ్లు నైవేద్యంగా సమర్పించుకున్నాను. పూజకి కావాల్సిన పూజా సామాగ్రి ఇలా ముందుగా అన్నీ సిద్ధం చేసుకున్నాను అలంకరణ కోసము. అలాగే కొన్ని తులసి దళాలని కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఎలాగో గురువారము పూజా సామాగ్రి మ్యాక్సిమం క్లీన్ చేసేసుకుని వాటికి చక్కగా గంధము కుంకుమతో నైట్ అంతా కూడా రెడీ చేసేసుకున్నాను. ఈరోజు కామాక్షి దీపానికి ఒక చిన్న అలంకరణ చేసుకుందాము అని అనిపించింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి.
హౌస్ని ఇలా ఆర్గనైజ్ చేసుకోవాలి, కిచెన్ని ఇలా అరేంజ్ చేసుకోవాలి, పూజ చేసేటప్పుడు ఇలా అలంకరించుకోవాలి అని ఒక్కొక్కరం ఒక్కొక్కలాగా వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ తగినట్టు మనం చేసుకుంటూ ఉంటాము. నాకు ఇలా ఇంట్రెస్ట్. ఈరోజు అమ్మవారికి ఇలా చిన్న అలంకరణ అయితే చేశాను. చేసేటప్పుడు నాకు చాలా చాలా తృప్తిగా అనిపించింది. ఏదైనా ఫైనల్గా మనకి ఆ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటే చాలు. దీపారాధన కోసము ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకుని నువ్వుల నూనె, ఒత్తులు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది వెంకటేశ్వర స్వామి వారి ఐడల్ గురించి అలాగే కోలం స్టెప్స్ గురించి అడుగుతున్నారండి. వెంకటేశ్వర స్వామి బ్లాక్ స్టోన్తో ఉన్న ఐడల్ తిరుపతి సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. బ్రాస్ ఐడల్ వచ్చేసరికి తిరుపతి సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర తీసుకున్నాను. కోలం స్టెప్స్ వచ్చేసరికి ఇన్స్టా పేజ్లో తీసుకున్నానండి. నేను దానికి సంబంధించి ఒక చిన్న షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, మీరైతే ఆ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. కోలం స్టెప్స్ నేను తీసుకుని ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయ్యింది. ఇప్పటికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా పిండి దీపారాధన స్పెషల్గా ఆ కోలం మెట్లు పైన వాటిని పెట్టి దీపాలని వెలిగిస్తే చాలా చాలా కలగా అనిపిస్తుంది. నిన్న వీడియోలో మీరందరూ చూసే ఉండుంటారు. దీపారాధన ఈ విధంగా చేసుకుని ఇలా ఆ తల్లి దగ్గర పూలతో అలంకరించుకున్నాను. మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామితో పూజని మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని. ఏదైనా మనము స్టార్ట్ చేసేటప్పుడు పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తూ స్టార్ట్ చేస్తే మ్యాక్సిమం పాజిటివ్గానే అన్ని పనులు కూడా విఘ్నాలు లేకుండా జరుగుతాయి, అవుతాయి అని అంటూ ఉంటారు. ఒకవేళ జరగకపోయినా అది మన మంచికే అని పాజిటివ్గా తీసుకోవాలి అని అంటారు. ఒక్కొక్కసారి డిపెండ్స్, మనము చాలా హోప్స్, చాలా ఆశ పెట్టుకున్నవి అవ్వకపోతే ఎవరైనా కూడా డిసప్పాయింట్ అవుతాము. కానీ తప్పదు, ఏదైనా మనము ఫేస్ చేయాల్సిందే. వినాయక స్వామి వారికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత చక్కగా ఇలా నిండుగా తులసి దళాలతో పూలతో అలంకరణ అయితే చేసుకున్నాను. సాయంకాలం రేపు వైకుంఠ ఏకాదశికి కావాల్సిన పూజా సామాగ్రి కూడా కొన్ని తీసుకోవాలి. వీలైతే ఒక షార్ట్లో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాల, పిండి దీపారాధన, గోవిందనామాలు చదువుకుంటూ పూజ తృప్తిగా చేసుకోవచ్చు. ఇదే ఉండాలి, ఇది ఉండకూడదు, ఇలా చెయ్యకూడదు అని ఎవ్వరూ చెప్పరండి. ఎలా చేసినా మనము మనస్ఫూర్తిగా సమర్పించుకుంటున్నామా, మనస్ఫూర్తిగా చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ అని నేను చాలా వీడియోస్లో చెప్పాను. నేను అదే గట్టిగా నమ్ముతాను. ఇలా నిండుగా పూలతో అలంకరణ చేసుకుని ఈరోజు శుక్రవారం ముత్యాలతో 11 ముత్యాలతో ఆ తల్లి దగ్గర, ఆ పాదాల దగ్గర ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రము చెప్పుతూ ఆ తల్లికి ముత్యాలతో పూజ చేసుకున్నాను. దీపాన్ని రెండు చేతులతో నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పము, కోరిక అన్నీ కూడా ఆ తల్లికి చెప్పుకున్నాను. పసుపు కుంకాలని సమర్పించుకుని దీపం, ధూపం అన్నీ కూడా చూపించాను. ఈ బ్యూటిఫుల్ ముత్యాలు సాయి పూజ సామాగ్రిలో తీసుకున్నానండి. నేను ఈ ఇన్ఫర్మేషన్ చాలాసార్లు చెప్పాను. మళ్ళీ ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ ఎవరైనా మన ఛానల్లో కొత్తగా యాడ్ అయిన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తున్నాను. ఈరోజు కొత్తగా మన వీడియో చూసే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. ఇలా ముత్యాలతో ఆ తల్లి పాదాల దగ్గర పూజ చేసుకుని నైవేద్యం, పండ్లు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకున్నాను. ఆ తర్వాత కుంకుమ అర్చన కోసము ఒక చిన్న వెండి తామరి పువ్వు నేను లాంగ్ బ్యాక్ తీసుకున్నానండి. కుంకుమ పూజ కోసము ఆ పువ్వునైతే కామాక్షి అమ్మవారి దగ్గర ఇలా ఏర్పాటు చేసుకున్నాను. సిల్వర్ ఐటమ్స్ మ్యాక్సిమం గోల్డ్ కోటెడ్తో ఉండేవైతే తీసుకోకూడదు. ఎందుకంటే గోల్డ్ కోటెడ్తో ఉండేవి ఫైనల్గా ఆ కోటింగ్, ఆ ఫినిషింగ్ ఖచ్చితంగా పోతుందండి. అది పోయిన తర్వాత అది మెటలా సిల్వరా మనకే డౌట్ వస్తుంది. ఎంత తోమినా ప్యూర్ సిల్వర్ కలర్కి అయితే రావట్లేదు. ఈసారి నేను దీనికి సిల్వర్ కోటింగ్ అయితే వేయించాలి అనుకుంటున్నాను. ఎవరైనా మన సబ్స్క్రైబర్ సేమ్ నేను ఫేస్ చేసిందే ఫేస్ చేశారా? కామెంట్ ద్వారా చెప్పండి ఒక్కసారి. సో మ్యాక్సిమం సిల్వర్ ఐటమ్స్ కొనాలి అనుకుంటే ప్యూర్ సిల్వర్తో ఉండేవే తీసుకుంటే బెటర్. లక్ష్మీదేవి అమ్మవారికి నమస్కారం చేసుకుని లక్ష్మీ అష్టోత్తరాలు మనసులో ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం చెప్పుకుంటూ ఈ విధంగా కుంకుమ పూజ చేసుకున్నాను. చక్కగా ప్రతి శుక్రవారం చాలా సింపుల్గా ఈ విధంగా మనము ఇంట్లోనే కుంకుమ పూజ చేసుకోవచ్చు. ప్లేటే ఉండాలి లేకపోతే ఇలాంటి పువ్వే ఉండాలి అని నేను చెప్పట్లేదండి. నా దగ్గర ఉంది కాబట్టి ఇలా పెట్టుకుని పూజ చేసుకున్నాను. తమలపాకు పైన కూడా చేసుకోవచ్చు. మన దగ్గర మన ఇంట్లో ఏది వీలుగా అందుబాటులో ఉంటాయో వాటితో తృప్తిగా చేసుకున్నామా లేదా అనే నేను చెప్తాను. ఇలా కుంకుమ పూజ చేసుకుని పూజ చేసిన కుంకాన్ని కొద్దిగా తీసుకుని పెట్టుకున్నాను. ఆ తర్వాత నైవేద్యము, తాంబూలము ఆ తల్లికి అన్నీ కూడా ఇలా తృప్తిగా సమర్పించుకుని కర్పూర హారతి అనేది ఇచ్చాను. సో ఫైనల్గా ఈరోజు శుక్రవారం ఒక చిన్న అలంకరణతో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ, కుంకుమ అర్చన నేను ఏ విధంగా చేసుకున్నాను మీ అందరితో ఇలా షేర్ చేసుకున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ యొక్క valuable suggestions, comments, tips, ideas ప్రతిదీ నాతో షేర్ చేసుకోండి. శుక్రవారం ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది అని అంటారు. పూజ అంతా అయిన తర్వాత ఇంట్లో కప్ సాంబ్రాణి కూడా వేసుకున్నాను. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ చాలా వరకు కంట్రోల్ అవుతుంది అని అంటారు. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.